My name is Sravya. I am studying fourth class. Our school name is MPPS Ramanujapuram. పద్యరత్నాలు. అనగననగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధునమున పరులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చేయు పలకవచ్చు, సహనమొక్క డబ్బ చాలా కష్టంబుర విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదువుకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మరణమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు దాని బలిమి ఎంత అయిన గూడు, గట్టి వెట్టి పెట్టి కట్టరాయేనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కములముల నీట బాసిన కమలాత్ముని రశ్మి సోకి కమిలిన భంగి తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. లావు గలవాని కంటెను భావింపగా నీతిపరుడే బలవంతుండవు. గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. కలిమిగల లోబి కన్నను విలసితముగ పేదమేలు వితరిణి అయిన చలిచలము మేలు కాద కులనిధి అంబోధి కన్న గువ్వల చెన్న. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే సావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. సంపదల తేలినప్పుడడిచ కములాడి అన్నా తమ్ముడ ఎనువారలాప్త పరులే కష్టదినములు నే దిక్కు కాంచనప్పుడు చెయ్యి అందించు వారిపో చెలిమి కాండ్రు. ధనము కూడబెట్టి దానంబు చెయ్యక తాను తినగలస్త దాచుగాక తేనె తీగ కూర్చి తెలువరికి ఎద విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనిగని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవుల పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితంబు కంటే పరమార్థమున్నద లలిత సుగుణజాల తెలుగు బాల. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. మొదలు చూచిన కడుగొప్ప పిదప కురుచ ఆది కొంచెము తరువాత నదిక మునుగుచు దిన పూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలిక కుజన సజ్జనుల మైత్రి ఎంత చెమిలియున్న ఎగతాళి చెయ్యకు సరసమంతనంత విరసమగును. మాట జారేనేని మరి తీసుకోలేము తెలిసి మెలగుమయ్య తెలుగు బిడ్డ. మతములెన్నియున్న మానవత్వం ఒక్కటే, జాతులెన్నియున్న నీతి ఒక్కటే, పదములెన్నియున్న పరమార్థం ఒక్కటే. వాస్తవము నార్ల వారి మాట. బ్రతుకవచ్చుగాక బహుబంధములైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాటు తిరగలేరు మానధనులు.
పూజ కన్న నచ్చ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నచ్చ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు. విశ్వదాభిరామ వినురవేమ. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెరతెక పాలు నేరు విధుడు చప్పడి యోరు నుండుము, చప్పుడుకున్నట్టు యోరు చురకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిమితి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబుర నవయుగాల బాట నాలమాట. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు చెయ్యరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. లేని చోట, అనుమానము వచ్చిన చోట, మెండుగా గుచ్చితులున్న చోట, గుణగోవిందులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించిన చోట వివేకులండ్రే నచ్చట మోసమండ్రు. సుగుణాకర పెమ్మయ్య సింగధీమని. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యమొక్కటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. మురళేయవి అరుణించిన నరవర ఏ ప్రియము తన మనుగునకగు దానరులకు నవిసేయకునికి బరాయణము పరమధర్మ పదములు కెల్లన్. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైన నేమి కరము పాలు. బత్తి గలుగు కూడు పట్టడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ.